హాయ్ అండి, నమస్తే. Welcome back to Sowji's cookies and vlog. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఈరోజు వీడియోలో అస్సలు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయగలిగే మృదువైన నేతి బొబ్బట్లు ఎలా చేసుకోవచ్చో చూపిస్తానండి. సో అసలు ఫస్ట్ టైం బొబ్బట్లు ట్రై చేసే వాళ్ళు కూడా ఈ వీడియో హెల్ప్ అవుతుంది. సో అన్నీ కూడా క్లియర్ డీటెయిల్స్తో ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగిందండి. సో ఇది మన ట్రెడిషనల్ రెసిపీ అండి. ఎగ్జాక్ట్గా మన ట్రెడిషనల్ రెసిపీ మీతో షేర్ చేసుకుంటాను. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఈ బొబ్బట్లు చాలా ఈజీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే నేను చెప్తానండి.
అండ్ ఈ సింపుల్
సింపుల్ టెక్నిక్స్తో చేస్తే బొబ్బట్లు అనేవి గట్టి పడకుండా ఎక్కువ రోజులు మెత్తగా, మృదువుగా, సాఫ్ట్గా ఉంటాయండి.
అండ్
కొలతలు కూడా నేను చెప్పినట్లుగా ఫాలో అయిపోండి. పర్ఫెక్ట్ స్వీట్ షాప్ స్టైల్లో బొబ్బట్లు చిటికేసినంత ఈజీగా చేసేస్తారు. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ సాఫ్ట్ సాఫ్ట్గా ఉండే నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే నేతి బొబ్బట్లు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా?
సో ఇంకా
ఇంకా ముందుగా మనకి నేతి బొబ్బట్లకి ముందుగా ఒక కప్పు వరకు పచ్చిశనగపప్పునైతే అయితే తీసుకోవాలండి. అది శుభ్రంగా వాటర్ పోసుకొని బాగా కడిగేసేయాలి. సో అస్సలు స్కిప్ చేయకుండా నేను చెప్పిన కొలతలతో అయితే ఫాలో అయిపోండి. సో ఏ కప్తో అయితే పచ్చిశనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు వాటర్ని పోసేసుకోవాలి. సో ఒక గంట పాటు నానాలండి కంపల్సరీ.
కానీ
కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇంకా వాటర్ పోసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక గంట పాటు నానబెట్టేసుకుని పక్కన ఉంచేసుకోవాలి. ఇంకా మనం ఏ కప్పుతో అయితే పచ్చిశనగపప్పు తీసుకున్నామో అదే కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. ఒక కప్పు దాకా గోధుమ పిండిని తీసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని అందులోకి చిటికెడంత సాల్ట్ని అయితే వేసుకోవాలండి. Salt compulsory. So salt వేసుకోకపోతే టేస్ట్ అంత బా బాగోదు. సో అందులోకి ఒక చిటికెడంత పసుపు కూడా వేసుకోవాలి. మనకి బొబ్బట్లు కొంచెం కలర్గా రావాలి కాబట్టి కంపల్సరీ సాల్ట్ అలాగే పసుపు రెండు కూడా వేసుకుని మనం కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకొని కలుపుకోవాలి.
పిండిని
పిండిని బాగా స్టిక్కీగా కలుపుకోవాలండి. చాలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. సో మీకు చేతికి ఇలా అంటుతూ ఉండాలన్నమాట. చూసారు కదా, మరి అలా అని మరీ పలుచగా కాకుండా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మనకి చేతికి అంటుకునే విధంలో బాగా కలుపుకొని జిగురుగా ఉండాలి. అలా అని మరీ పలసగా కాదండి, చేతికి ఇలా అంటుతే సరిపోతుంది అనమాట. సో ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి నెయ్యిని కానీ అలాగే నూనెని కానీ వేసుకోవచ్చండి. ఇక్కడ ఒక చిన్న టిప్ని అయితే షేర్ చేసుకుంటున్నాను. సో మనం ఎంతైతే నెయ్యిని వేస్తున్నామో అంత ఆయిల్ కూడా వేసుకోవాలి. సేమ్ క్వాంటిటీలో అయితే వేసుకోవాలి.
సో
అలా వేసుకోవడం వల్ల ఎన్ని రోజులైనా కూడా అస్సలు గట్టిపడకుండా ఉంటాయి అన్నమాట. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి.
సో
ఈసారి బొబ్బట్లు చేసేటప్పుడు ఈ టెక్నిక్ అయితే యూస్ చేయండి. ఇప్పుడు కలుపుకున్న పిండిలోకి ఆయిల్ అలాగే నెయ్యిని కూడా సేమ్ క్వాంటిటీలో వేసేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఇలా బాగా కలుపుకోవాలి. మనం పిండిని ఎంత బాగా కలుపుకుంటామో అంత సాఫ్ట్గా తయారవుతుందండి. అలాగే బొబ్బట్లు కూడా చాలా మృదువుగా వస్తాయి. ఇంకా ఆయిల్ మొత్తం కూడా అబ్జర్వ్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఇలా కొంచెం ఎక్స్ట్రా పైకి మామూలుగా నూనె తేలుతున్నా పర్వాలేదు, అలా ఉంచేసుకోవాలి.
సో ఇప్పుడు కలుపుకున్న పిండిని కనీసం మూడు నుంచి నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఈ బొబ్బట్ల కోసం ఇది మస్ట్ అండ్ should అండి. అసలు కంపల్సరీ కూడా పిండిని అయితే నాలుగు గంటల వరకు నానబెట్టవలసిందే. సో మనకి అక్కడ పిండి కన్సిస్టెన్సీ అయితే చూస్తే తెలిసిపోద్ది. సో నెయ్యి అలాగే ఆయిల్ వేసిన తర్వాత చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తుంది. సో ఈ బొబ్బట్లకి మనం కలుపుకున్న పిండిని బట్టే ఉంటుందన్నమాట. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా అయితే ఫుల్గా చూడండి. కలుపుకునే విధానం అయితే పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. సో ఒక గంట పాటు నానబెట్టేసుకున్న తర్వాత మనం ముందుగా పచ్చని పప్పును అయితే ఒక వన్ అవర్ వన్ అవర్ పాటు అయితే నానబెట్టేసుకున్నానండి. సో ఇప్పుడు దాన్ని అయితే రెండు నుంచి మూడు విజిల్స్ వరకు లో ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. సో పప్పు అయితే మెత్తగా సాఫ్ట్గా అయితే ఉడికిపోతుందండి. సో చూసారు కదా, ఇప్పుడు ఈ పప్పుని ఇంకేమన్నా వాటర్ ఎక్స్ట్రా ఉంటే తీసేసుకుని ఇప్పుడు ఆ పప్పుని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇంకా పప్పు మొత్తం కూడా మనం ఉడికించినప్పుడే సగం ఉడికిపోతుంది, మొత్తం ఉడికిపోతుంది. ఒకసారి గ్రైండ్ చేసుకుంటే సాఫ్ట్గా ఉంటుందన్నమాట. సో అక్కడక్కడ కొంచెం కొంచెం పప్పులా ఉన్నా పర్వాలేదండి, మనం బెల్లంలో కరిగించేటప్పుడు మొత్తం సాఫ్ట్గా అయితే అయిపోతుంది. ఇప్పుడు మనం ఒక కప్పు వరకు పిండిని తీసుకుందాం, ఒక కప్పు వరకు పచ్చని పప్పు అయితే తీసుకున్నాం కదా. ఎంతైతే పచ్చని పప్పు తీసుకున్నామో అదే క్వాంటిటీలో ఒక కప్పు వరకు బెల్లాన్ని కూడా తీసుకోవాలి. సో ఒక మందమంటి కడాయి పెట్టుకుని మనం తీసుకున్న ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసేసుకోవాలి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పప్పును కూడా అందులోకి వేసేసుకోవాలి. సో పప్పును మొత్తం కూడా అందులోకి వేసుకున్న తర్వాత ఒక స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ అయితే వేసుకోవాలండి. సో లేదు అనుకుంటే మనం పప్పు మిక్సీ గ్రైండ్ చేసుకున్నప్పుడు అందులోకి రెండు మూడు ఇలాచీలు ఏలక్కాయలు వేసేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. బెల్లం మొత్తం కరగాలండి, అలాగే పప్పుకు మొత్తం పట్టాలన్నమాట. సో అప్పుడే మనకి ఈ తోపు అన్నది పర్ఫెక్ట్గా కుదురుతుందండి. సో బెల్లం మొత్తం కరిగేసరికి అందులో ఎక్కడెక్కడ చిన్న చిన్నగా పప్పులు ఉన్నా సరే ఆ పప్పులు కూడా మొత్తం కూడా బెల్లంలో అయితే కలిసిపోతుంది అనమాట. మనం మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది లో ఫ్లేమ్లో ఉంచుకొని బెల్లాన్ని మొత్తం కరగబెట్టుకోవాలి. అలాగే ఇంకొకటండి, మనం ముందుగా బెల్లాన్ని కరగబెట్టుకొని దాన్ని స్ట్రైనర్ చేసుకున్న తర్వాత పాకంలో ఈ పిండినైనా వేసుకుని అయితే కలుపుకోవచ్చు. అలా అయినా చేసుకోవచ్చు, లేదంటే బెల్లంలో ఇలా డైరెక్ట్గా పప్పును వేసుకొని ఇలాగైనా చేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. ఇంకా పప్పు మొత్తం కూడా బెల్లం మొత్తం కూడా కరిగి పప్పుకు పట్టిన తర్వాత అందులోకి రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. ఈ నేతి బొబ్బట్లకి మనకి ఎక్కువగా నెయ్యిని అయితే యూస్ చేస్తాం కదా, సో నెయ్యి అయితే కంపల్సరీ. ఇంకా పప్పు మొత్తం ఉడికిపోయిన తర్వాత బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత రెండు స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి.
ఇంకా చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుంది. మెత్తగా సాఫ్ట్గా అయిపోయింది కదా, చూస్తేనే అర్థమవుతుంది. ఇంకా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఒక్కసారి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక్కసారి గెరిటతో ఒక్కసారి సాఫ్ట్గా కలిపేసుకోవాలండి. ఆ పప్పు మొత్తం కూడా నెయ్యి వేసిన తర్వాత మొత్తం కూడా సపరేట్ అయిపోతుంది. ఒకసారి మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి గట్టితో అలా కదుపుకుంటే మరింత సాఫ్ట్గా అయితే తయారవుతుంది అనమాట. ఇప్పుడు ఇది ఇంకా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనకి చూసారు కదండి, తోపు అన్నది గట్టిగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఆయిల్ అలాగే నెయ్యి రెండు కలిపి పెట్టుకున్నది కొంచెం చేతికి అద్దుకుంటూ కొంచెం కొంచెం తోపుని తీసుకొని మనకు నచ్చిన ఉండలాగా నచ్చిన సైజులో ఉండలాగా చుట్టేసుకోవడమేనండి. సో చూసారు కదా, ఈ నేతి బొబ్బట్లు అన్నది మేము ఎప్పుడు చేసామన్నది మీకు మా కన్నయ్య బొబ్బట్లు బోర్లు పడితే బొబ్బట్లు వ్లాగ్లో తెలిసే ఉంటుంది. సో కన్నయ్య కోసం అయితే ఆ రోజు ప్రిపేర్ చేసామన్నమాట బొబ్బట్లు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. సో ఆ వ్లాగ్ చూసే ఉండొచ్చు, కన్నయ్య బోర్లు పడితే బొబ్బట్లు వేసాం కదా, అప్పుడు చేశారనమాట అమ్మ అయితే. సో చాలా అంటే చాలా టేస్టీగా సాఫ్ట్గా అయితే వచ్చినాయి అనమాట. సో అస్సలు స్కిప్ చేయొద్దు. ఇంకా మొత్తం తోపుని మొత్తం కూడా అమ్మ నేను అయితే ఉండలాగా చుట్టేసామన్నమాట. మనం ఏ సైజులో అయితే తోపు ఉండలు చుట్టుతున్నామో పిండిని కూడా సేమ్ అలాగే చుట్టుకోవాలన్నమాట. సో కంపల్సరీ పిండిని అయితే ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలని చెప్పాను కదండి. మినిమం ఒక త్రీ అవర్స్ అయినా నానబెట్టుకుని ఉంచుకోవాలి, అప్పుడే సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. లేదంటే మనకి అప్పటికప్పుడు అయిపోవాలంటే బొబ్బట్లు అయితే అవ్వదన్నమాట. సో కంపల్సరీ మనకి త్రీ టు ఫోర్ అవర్స్ అయినది నానబెట్టుకోవాలి. ఈ లోపల మనం ఈ స్టెఫన్ అయితే యూస్ రెడీ చేసుకోవాలన్నమాట. ఇంకా ఫోర్ అవర్స్ తర్వాత అండి, ఇంకా పిండి అయితే చూడండి ఒకసారి, చాలా అంటే చాలా సాఫ్ట్గా అయితే రెడీ అయ్యింది. ఇంకా మనం పిండిని ఒకసారి కలుపుకునే ముందు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అయితే అప్లై చేసుకుని ఉంచుకోవాలండి. మనం ఈ పిండి బొబ్బట్లు తయారు చేసుకునే లోపు ముందుగానే ప్యాన్ మీద మనకి నెయ్యి అన్నది అప్లై చేసుకుని అయితే ఉంచుకోవాలండి. చూసారు కదా, ఫోర్ అవర్స్ తర్వాత ఎంత సాఫ్ట్గా ఉందో చూస్తేనే అర్థమైపోతుంది. సో అంతేగానండి, compulsory three to four hours అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం మనం ఏ సైజ్ అయితే ఉండలు చుట్టుకున్నామో అదే సైజులో పిండిని అయితే కొంచెం ఎక్కువగా తీసుకోవాలండి. సో ఎందుకు ఎక్స్ట్రా అని చెప్తున్నానంటే చూడండి, ఒకసారి ఉండలా చేసుకుని కొంచెం అలా పలుచగా పరుచుకొని సో అలా స్ప్రెడ్ చేసుకున్న పిండిలోకి పూర్ణాన్ని యాడ్ చేసుకొని మొత్తం పూర్ణం మొత్తం కవర్ చేసేయాలండి. సో మొత్తం పూర్ణం కూడా ఎక్కడ కనిపించకుండా మొత్తం పూర్ణం చుట్టూరు కూడా పిండిని అయితే అలా చుట్టేసుకోవాలి. సో ఇదండి ఒక మనం నెయ్యిని మెయిన్ మన హ్యాండ్స్కి నెయ్యిని అప్లై చేసుకుంటూ చేయాలన్నమాట. సో చూసారు కదా, మొత్తం కూడా పూర్ణం మొత్తం కవర్ చేసేసిన తర్వాత ఎక్స్ట్రా పిండిని అయితే తీసేసుకోవాలి. మనం పూర్ణం చుట్టేటప్పుడు కొంచెం ఎక్కువగా ఉంటే దాన్ని మొత్తం కవర్ చేయడానికి వీలుంటుందని నేను కొంచెం పూర్ణం కన్నా పిండిని కొంచెం ఎక్కువ తీసుకుని అలా చేయమన్నా. సో తర్వాత చుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న పిండిని అయితే పక్కకు తీసేసుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగానే ఒక పాలిథిన్ కవర్ తీసుకొని దానికి నెయ్యిని అప్లై చేసుకోవాలండి. సో మెయిన్ నెయ్యిని అప్లై చేసుకొని మనం చుట్టుకున్న ఉండని బొబ్బట్లాగా చేసుకోవాలి. స్వీట్ షాప్లో ఏ సైజులో ఉంటుందో ఆ సైజులోనే చేస్తున్నాం అనమాట. మరీ పెద్దగా చేయట్లేదు, అలా అని మరీ చిన్నగా చేయట్లేదు. ఇంకా చూసారు కదా, సో ఇంకా అలా వీలైనంత పలుచగా అయితే పరుచుకోవాలండి. సో మీకు ఎక్స్ట్రా ఎక్కువ నెయ్యి కూడా అవసరం ఉండదు, ఎందుకంటే మనం ముందుగానే పిండిలోకి నెయ్యిని అయితే వేసుకున్నాం కాబట్టి ఇవి చేసేటప్పుడు ఇంకా పలుచగా పరుచుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇంకా చూసారు కదా, ఇంకా ఈవెన్గా అయితే అలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా చుట్టూ కూడా ఒక రౌండ్ షేప్, మంచి షేప్ వచ్చేలాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే ప్యాన్ పెట్టుకున్నాం కదా, ఆల్రెడీ హీట్ అయిందండి. సో దాని మీదకి వేసేసుకోవాలి. సో బొబ్బట్టునైతే చక్కగా అటువైపున ఇటువైపున కూడా కాల్చుకోవాలండి. ఒక బొబ్బట్టు వేగుతుండగానే మనం మరొకటి తయారు చేసుకొని రెడీగా ఉంచాలన్నమాట. ఇంకొక దాని వెనకాల ఒకటి వేయించుకోవడమే. ఇంకా సేమ్ ప్రాసెస్ అండి, ఇది కూడా ఈవెన్గా రౌండ్గా వచ్చేలాగా పోపు మొత్తం దాంట్లో ఉన్న తోపు మొత్తం కూడా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా అలా పలుచగా ఒత్తుకోవాలి. ఇంకా ఒక బొబ్బట్టు కాలుతుండగానే మనం ఇదైతే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, కొంచెం పొంగుతుంది. ఇప్పుడు ఒక సైడ్కి టర్న్ చేసుకొని రెండో సైడ్కి కూడా మనం నెయ్యినైతే కొంచెం కొంచెంగా అప్లై చేసుకోవాలి. సో చుట్టూరు కూడా జస్ట్ నెయ్యిని వేసుకుంటే సరిపోతుంది. సో బ్యాక్ సైడ్ కూడా సేమ్ అదే కలర్లో వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇంక ఈ బొబ్బట్టు సేమ్ అండి, అటువైపున ఇటువైపున కూడా రెండు వైపులన నెయ్యిని అప్లై చేసుకుంటూ కాలనిచ్చుకోవాలి. చూసారు కదా, మంచి కలర్ వచ్చిన తర్వాత పొంగి పొంగడం ఆగిపోయిన తర్వాత ఇంకా మనకి పక్క తీసేసుకొని అంతేనండి. మిగతా పిండిని కూడా సేమ్ ప్రాసెస్లో బొబ్బట్లను అయితే తయారు చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా ఈజీగా చేయొచ్చు. కొత్తవారు కూడా, కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా ఈ టిప్స్ని యూస్ చేస్తూ అయితే చేయండి. సో చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. సో బొబ్బట్లు ఇష్టం లేని వారంటూ ఎవరు ఉండరు అనుకోండి. సో ఈ నేతి బొబ్బట్లు ఈసారి తప్పకుండా మీరు కూడా ఈ విధంలో అయితే ట్రై చేయండి. ఇంకా బొబ్బట్లు వేసుకున్న తర్వాత ఇంకా మిగతా పిండిని కూడా సేమ్ ప్రాసెస్లో అయితే వేసేసుకున్నాము. చూసారు కదా, నేతి బొబ్బట్లు చూస్తేనే అసలు నోరూరిపోతుంది. చూసారు కదండి, అలా నెయ్యితో అయితే బొబ్బట్లు అయితే చక్కగా మృదువుగా చాలా అంటే చాలా సాఫ్ట్గా అయితే కనిపిస్తాయి. సో చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చినాయి అండి. మీరు కూడా ఈ టిప్స్తో యూస్ చేయండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. So thank you for watching. Please to like, share and subscribe. Bye.